తమపై ఉన్న పనిభారాన్ని తగ్గించాలని కోరుతూ జిల్లాలోని పంచాయతీ కార్యదర్శులు నిరసనకు దిగారు. ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీ కార్యదర్శుల సంఘం ఆధ్వర్యంలో ongole కలెక్టర్ కార్యాలయం ఎదుట చేపట్టిన నిరసన కార్యక్రమం నందు జిల్లాలోని పంచాయతీ కార్యదర్శులు పాల్గొని తమ నిరసనను తెలియజేశారు. గ్రామ పంచాయతీలకు శాశ్వత ప్రాతిపదికన పారిశుద్ధ్య కార్మికులను నియమించి ప్రభుత్వమే జీతభత్యాలు చెల్లించాలని పంచాయతీ కార్యదర్శుల సంఘం అధ్యక్షులు ఎం బరిహర్ డిమాండ్ చేశారు. సమయపాలన లేకుండా తమతో అధిక పని చేయిస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ రంగంలో ఏ శాఖలో లేని ఐవీఆర్ఎస్ కాల్స్ పంచాయతీరాజ్ శాఖలో ఉన్నాయని వాటిని తొలగించాలని కోరారు. ప్రభుత్వం పంచాయతీలకు నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో జిల్లాలోని పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
ఐవీఆర్ఎస్ కాల్ పంచాయతీ సెక్రటరీ ఎందుకు ఐవీఆర్ఎస్ కాల్ పంచాయతీ సెక్రటరీ రద్దు చేయాలి. సచివాలయాలు వద్దు. పనికి పంచాయతీ కార్యదర్శుల్ని బాధ్యులు చేయడం, శాశ్వత ప్రాతిపదికన పారిశుద్ధ్య కార్మికులను నియమించాలి. గ్రామ పంచాయతీలకు శాశ్వత ప్రాతిపదికన పారిశుద్ధ్య కార్మికులను
నా పేరు మెహరాలి అండి. నేను గౌరవ అధ్యక్షుణ్ణి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ కార్యదర్శుల సంఘానికి. ఆంధ్రప్రదేశ్ పంచాయతీ కార్యదర్శుల సంఘం గౌరవ అధ్యక్షుడిని మెహరాలిని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మా సెక్రటరీ ఉదయం ఏడు గంటలకి విధి నిర్వహణకు రావాలని చెప్పి ఆజ్ఞ ఇచ్చారు. కానీ ప్రభుత్వ రూల్స్ పది నుంచి ఐదు వరకు. కానీ మా సెక్రటరీ రాత్రి పది గంటలకు పది గంట పదకొండు గంటలకు వస్తున్నాడు. ఐదు గంటలు ఆఫీసు వదిలిపెట్టి బయటికి వస్తే కలెక్టర్ గారు వీసీ, కమిషనర్ గారు వీసీ, డిపిఓ వీసీ అని చెప్పి పని భారం పెట్టి ఒత్తిస్తున్నారు. ఈ పని భారం తట్టుకోలేక చాలామంది పంచాయతీ కార్యదర్శులు ఆత్మహత్య చేసుకున్నారు. బీపీలు షుగర్లు పెరిగినాయి, మంచాన పడ్డారు, పక్షవాతం వచ్చింది. అలాంటి స్థితిలో ప దీనా వ్యవస్థలో పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు వెంటనే మేల్కొని పంచాయతీ కార్యదర్శుల యొక్క పని భారాన్ని తగ్గించి అందరూ ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా పదిన్నర నుంచి ఐదున్నర వరకు వాళ్లకు సమయం కేటాయించాలని చెప్పి మా అర్థన మేరకు కలెక్టర్కి విన్నవించుకుంటున్నాము. తదుపరి మనము ఈ రిప్రజెంటేషన్ని కమిషనర్ పంచాయతీరాజ్ మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ మరియు <clears throat> Panchayat మంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారికి సమర్పిస్తామండి.
నా పేరు కావలంగి శ్రీనివాసులు, తర్లుపాడు మండలము, పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ త్రీ. గ్రామంలో సమస్యలలో ప్రధానమైనటువంటిది చెత్త తీసేటువంటిది. రెండు వందల రూపాయలకు కనీసం పని కూడా ఏ పని రాదు. రెండు వందలతోటి పారిశుద్ధ్య కార్మికులు గ్రామాన్ని అమెరికా స్థాయిలో శుభ్రం చేయాలంటే మాత్రం అయ్యే పని కాదు. దయచేసి ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేసి వారికి కనీస వేతనం ఇచ్చి పారిశుద్ధ్యాన్ని శుభ్రం చేయించడానికి ముందుకు రావాలి. అలాగే సమయపాలన అనేది ప్రతి శాఖకు ఉంది. మా శాఖకు సమయపాలన లేకుండా శ్రమిస్తున్నటువంటి పంచాయతీ కార్యదర్శులను మరీ బానిసలుగా చూడడం కూడా ఇది ఆమోదయోగ్యమైనటువంటిది కాదు. ఇక అనేక రకాల పొద్దున్న ఎనిమిది గంటల నుంచి ఏడు గంటల నుంచి టెలికాన్ఫరెన్స్లని ఇవన్నీ చేయించడం అనేది కూడా కష్టతరమైన పని. ఇంటికి వెళ్ళే సమయంలో టెలికాన్ఫరెన్స్లు పెట్టడం కూడా ఇబ్బందికరమైన పని. అలాగే పిల్లలకు పెద్దలకు అందరికీ ఇంటింటి దగ్గరికి వెళ్ళి సేవలు అందించేటువంటి ఏకైక శ్రామికుడు పంచాయతీ కార్యదర్శి మాత్రమే. ఆ పంచాయతీ కార్యదర్శిని విధులు ఉండాల్సిన పద్ధతిలో చేయాల్సిన పద్ధతిలో చేయించాలి. నిధులు లేకుండా గ్రామంలో నీళ్లు కాదు కదా, బ్లీచింగ్ ఏమి కార్యక్రమాలు చేయడానికి కష్టతరమైనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా పారిశుద్ధ్యం మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది కాబట్టి ప్రభుత్వ సేవలు ఖచ్చితంగా అందాలంటే ప్రభుత్వం కోసమే మేము శ్రమిస్తున్నాం కాబట్టి పారిశుద్ధ్య కార్మికులకు వేతనము సక్రమమైన వేతనము, సమానమైన శ్రమకు తగిన వేతనం ఇవ్వాలని పెద్దలను వేడుకుంటున్నాం.
యశోధర, ఒక పంచాయతీ కార్యదర్శిగా ఒక చిన్న పిల్ల ఉండి స్కూల్కి పంపుకోవడానికి కూడా లేకుండా ఉదయం ఏడు గంటలకు రోజు పంచాయతీలో ఉండాలంటే ఒక ఆడ ఉమెన్ ఉద్యోగస్తులుగా మేము ఎంత ఇబ్బంది పడతాము. మాకు ఇంకా రోజు ఏ కార్యక్రమాలు ఉండవా? ప్రతిరోజు మేము పిల్లల్ని అందరినీ వదిలేసి రోజు జీపీల్లో ఉండాలంటున్నారు. మాకు పని వేళలు నిర్వ నిర్ణయించకుండా పదింటికి వెళ్ళి అన్నీ చేస్తాం కదా, ఉదయాన్నే ఆరింటికి చేయాలని నిబంధన ఏంది? పోనీ మేమే ఉదయాన్నే ఉదయాన్నే నోట్ క్యాంప్ ఫోటోలు అంటున్నారు, అవి పెట్టిస్తున్నాము. ఆహా అలా కాదు, ఫీల్డ్లో మేముండి మేమే వీడియోలో ఉండి మేమే చేయాలంటే ఎన్నెన్ని చేయగలము? మేము మనుషులము కాదా? యోగాంధ్ర చేయాలి, పదింటి దాకా అటెండెన్స్లు వేయాలి, అన్నీ చేస్తున్నాము. ఇంకా మేము చేయలేదు చేయలేదు అనే తప్పితే పంచాయతీ కార్యదర్శి పనిచేసిందని ఒక్కరోజు మాట ఉండదు. ఇరవై ఐదు పర్సెంట్ కంటే ఐవీఆర్ఎస్ కాల్స్ తక్కువ వస్తే పిలుస్తారు, టాప్ సెవెంటీ ఫైవ్ పైన ఉంటే పిలుస్తారు, మధ్యలో ఉంటే పిలుస్తారు. అందరినీ ఒక పిలిచి రోజు ఒకరోజు పని అంతా మానుకొని డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి వచ్చి మళ్ళీ జవాబులు చెప్పి వెళ్ళాలి. ట్యాక్స్ ట్యాక్స్ వసూలు చేస్తున్నాము, చేయలేని పంచ పంచాయతీలని పిలిపించి అడిగితే బాగుంటుంది, కానీ చేస్తున్నాము. చేసినవి కూడా చేయలేదని చెప్పి అంటున్నారు. ఐవీఆర్ఎస్ కాల్స్ చెప్తున్నారు.
ఉదయం ఏ టైంలో కాల్ వస్తుందో తెలియదు, ఎవరికి వస్తుందో తెలియదు. ఒక సచివాలయంలో ఎన్ని పంచాయతీలు ఉంటే అన్ని పంచాయతీలకి కాల్ వెళ్తుంది. కానీ పంచాయతీ వైజు మమ్మల్ని రివ్యూ చేస్తున్నారు. కాల్ వెళ్ళేది ఒక ఐవీఆర్ఎస్ కాల్ లేని పంచాయతీకి కూడా వెళ్తుంది. ప్రతిదీ వన్ వీక్ టైం అయిపోవాలి అయిపోవాలి. ఇంట్లో ఎలా చేయగలం మేము మాత్రం? మాకు డే అండ్ నైట్ మొత్తం పంచాయతీ పని చేస్తే మాకు కుటుంబాలు ఏముండవా? మా పిల్లలు మేమేం ఏం కావాలి? మా ఆరోగ్యాలు ఏం కావాలి? ఎలా బతకాలి మేము?
నా పేరు గీత. నేను పొన్నలూరు మండలము సింగరపట్లపాలెం పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు కార్యదర్శి మీద అనేది చాలా పెద్ద భారం అన్నమాట. పొద్దున ఆరు గంటలకు లేచి సాయంత్రం పది గంటల దాకా డ్యూటీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మాకనేది ఒక పర్సనల్ లైఫ్ అనేది లేకుండా పోయింది. ఇలాంటివన్నీ కూడా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. పొద్దునే మా ఫోన్ కాల్ తోటి ఆ క్లాప్ మిత్రాలను నిద్రలేపడంతో మా డ్యూటీ స్టార్ట్ అయిపోతుంది. సాయంత్రం మేము అన్ని డ్యూటీలు చేసుకొని వచ్చి ఇంటికి వచ్చేసరికి పది పదకొండు కూడా టైం అవుతుంది. అంతే అంతేకాకుండా మాకు క్లాప్ మిత్రాలని పొద్దున్నే కలెక్ట్ చేయమంటారు. వాళ్ళు ఓన్లీ వాళ్ళకి ఇచ్చే శాలరీ ఆరు వేల రూపాయలు, అది పంచాయతీ నిధుల నుంచి ఇవ్వాల్సి వస్తుంది, పదిహేనో ఆర్థిక సంఘ నిధుల నుంచి. కానీ చాలా పంచాయతీలు మన దగ్గర చిన్న చిన్న మైనర్ పంచాయతీలే, వాటి ఆదాయ పరిమితులు చాలా తక్కువగా ఉన్నాయి. వీటి నుంచి ఒక ముగ్గురు ఇద్దరు క్లాప్ మిత్రాలను పెట్టుకొని మనం శాలరీ ఇవ్వాలంటే నెలకి పద్దెనిమిది వేలు అవుతుంది. అది పంచాయతీలు భరించలేని పరిస్థితుల్లో కూడా ఉంది. అంతేకాకుండా క్లాప్ మిత్రాలతో రోజంతా పని చేయించుకుందాము అంటే మాకు per day two hundred rupees మాత్రమే వస్తున్నాయి. మేము ఈ జీతంతో మేమేం చేయగలము అని వాళ్ళు ఒక గంట రెండు గంటలు పనిచేసి వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్తున్నారు. ప్రతిదానికి కూడా పంచాయతీ కార్యదర్శులనే బాధ్యత బాధ్యుల్ని చేస్తున్నారు. మిమ్మల్ని ప్రతి మా పై అధికారులు మాట అంటే చాలు సస్పెండ్ చేసేస్తాం, మిమ్మల్ని సస్పెండ్ చేసేస్తాం. ఇంకోటి మే మెయిన్గా ప్రతి కార్యదర్శి ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఆ రెవెన్యూకి సంబంధించిన భూముల్లో ఎన్క్రోచ్మెంట్లు జరుగుతున్నాయి. అవన్నీ కూడా ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వన్ ఎయిటీ ఎయిట్ జీవోలో ఏముంది అనేది చదవరు. One eighty as per one eighty eight G O వీళ్ళ బాధ్యులు అనేది పంచాయతీ కార్యదర్శి మీదకి తోస్తున్నారు.